వీక్షకులందరికీ నమస్కారం. రవి యొక్క మార్పు ఏప్రిల్ పదమూడవ తారీఖు, కొన్ని పంచాంగాల రీత్యా ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున మారబోతూ ఉన్నటువంటి రవి గ్రహము దాదాపుగా బుధ శుక్ర రవిర్మాసము అన్నది శాస్త్రం. రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ నిర్ణయించబడినటువంటి కాలం ఎంత అంటే ఒక రాశిలో ఒక నెల రోజుల పాటు సంచారం చేయాలి. రోజుకు ఒక డిగ్రీ చొప్పున వారు నెల రోజుల్లో ముప్పై డిగ్రీల ఆ కాలాన్ని వాళ్ళు ప్రయాణం చేయాలి, ఆ డిగ్రీలో మనం కొలమానం చేసుకుంటే. అలాంటప్పుడు ఈ ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున రవి తన యొక్క ఉచ్చక్షేత్రమైనటువంటి మేషరాశిలోకి ఆయన యొక్క సంచారం కొనసాగుతుంది. ఆ రవి సంక్రమణం అనేటువంటిది ప్రారంభమవుతుంది. నిజానికి ఇది చాలా అత్యంత శ్రేయోదాయకమైనటువంటి కాలంగా చెప్పవచ్చును. మేష సంక్రమణ పుణ్యకాలములో గనక ఎవరైతే నదీ స్నానాన్ని ఆచరిస్తారో, మేషము, కర్కాటకము, తుల, మకర రాశుల్లో రవి సంక్రమణం చేసినటువంటి కాలమంతా కూడా అత్యంత పుణ్యకాలంగా చెప్తూ ఉంటారు. అయితే ఈ రవి యొక్క మార్పు, మీనంలో ఉన్నటువంటి రవి మేషానికి వచ్చినప్పుడు ద్వాదశ రాశుల మీద రవి యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుంది. పన్నెండు రాశులకి రవి ఏ ఏ రకాలైనటువంటి ఫలితాలను ఇస్తారు అనేటువంటి విషయాన్ని మనం క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ఈ రాశిలోనే రవి సంచారం జరుగుతుంది కాబట్టి ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు సూర్యుడు. ఈ సూర్యుడు ఎప్పుడైతే మీ యొక్క జన్మరాశిలోకి ప్రవేశం చేస్తారో దేహార్తిచిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అనేటువంటిది శాస్త్రవచనం. అనగా శరీరం అలసటగా ఉండడం, ఉత్సాహం తక్కువగా ఉండడం, అలాగే నీరసం ఎక్కువగా ఉండడం, ఎండదెబ్బ తగులుతూ ఉండడం, అలాగే శరీరంలో విటమిన్ డి డెఫిషియన్సీ రావడం లేదా డీహైడ్రేషన్ రావడం, కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం, ఇలా ఉన్నతాధికారులతో ఇబ్బందుల దగ్గర నుండి శరీరం ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి స్థితికి రవి యొక్క మార్పు కారణమవుతుంది. కాబట్టి జన్మ రవి అనేటువంటిది మేషరాశి వారికి మంచిది కాదు. అందువల్ల వీరు ఆదివారాలు ఎక్కువగా నియమాన్ని ఆచరిస్తూ ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం అనేటువంటిది చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే ఈ నెల రోజుల పాటు రవి ఇచ్చేటువంటి ప్రతికూల ఫలితాలను దాటి మీకు కొంత మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక వృషభ రాశి వారి యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే వ్యయస్థానమందు రవి ఉన్నారు. స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధనక్షయం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి రవిగ్రహము మీ యొక్క స్థానచలనాన్ని కలగజేస్తారు. ఉన్నటువంటి ప్లేస్ని మార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆకస్మికంగా బంధువు మూలకంగా ధనాన్ని ఖర్చు పెట్టేలా చేస్తారు. అలాగే సుఖ సంతోషాలు లేకుండా ఎల్లప్పుడూ ఏదో ఒక ప్రయాణము, శరీరం అలసిపోతూ ఉండడము, ఎండ దెబ్బ తగులుతూ ఉండడము, విటమిన్ డి డెఫిషియన్సీ రావడము, అలాగే డిహైడ్రేట్ అవుతూ ఉండడము బాడీ, ఇలా శరీరంలో నిస్సత్తువ ఉత్సాహ భంగాన్ని కలిగించేటువంటి ప్రతిదీ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజుల పాటు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం ద్వారా రవి బలం పెరుగుతూ ఉంటుంది. ఇక మిథున రాశి వారి యొక్క స్థితిగతుల్ని చూస్తే లాభరవి అత్యంత శ్రేయోదాయకమైనటువంటి స్థానంలో ఉన్నారు. అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం అన్నది శాస్త్రం. ఉన్నతాధికారుల వల్ల వచ్చేటువంటి బాధలు తగ్గడం, ఆకస్మిక ధన ప్రాప్తి, ఆర్థిక లాభము, శుభ కార్యక్రమాలు జరగడం, కుల ఆచారాలను పాటిస్తూ ఉండడము, ఉత్సాహం అధికంగా ఉండడం, తండ్రి ఆరోగ్యం మెరుగుపడుతూ ఉండడం, వంశపారంపర్య సంపదని అనుభవిస్తూ ఉండడం, అలాగే తండ్రి తరఫు బంధువులతోటి ఉండే సమస్యలు తగ్గడం, ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి ఇబ్బందులు తగ్గడం, ఇటువంటివి మొదలుకొని శుభ కార్యక్రమాలు చేసేంత వరకు లాభరవి మిథున రాశికి అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. ఇక కర్కాటక రాశి వారికి దశమ కేంద్రంలో దిగ్బలయుక్తుడై ఉన్నటువంటి రవి ఈ నెల రోజుల పాటు అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అనగా అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం, ఆర్థిక లాభాన్ని అలాగే ఉద్యోగ లాభాన్ని, మరీ ముఖ్యంగా ఉద్యోగంలో పడుతూ ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడేసేలాగా సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు రావడం, సమాజంలో ఉన్నత స్థాయి వర్గంలో ఉండేటువంటి ప్రజల తాలూకు అండదండలు, సలహాలు సూచనలు రావడం ఇత్యాది విషయాలలాగా అయితే ఆరోగ్యము అలాగే వ్యవహార లాభము ఇవన్నీ కూడా కలగజేస్తూ జీవితం మీద ఒక ధీమాని, ఉత్సాహాన్ని కలగజేస్తూ ఉంటారు. అనారోగ్య బాధల్ని తొలగించేటువంటి గ్రహంగా ఈ రాశికి రవి గురించి చెప్పుకోవచ్చును. ఇక సింహరాశి వారికి తొమ్మిదవ స్థానంలో రవి ఉన్నారు. విచారో నవమే రవౌ అన్నది శాస్త్రం. తొమ్మిదవ స్థానమందు పితృకారకుడు రవి ఉండడం అంత మంచిది కాదు. దీనివల్ల అటు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనవలసి రావడం, విటమిన్ డి డెఫిషియన్సీ, అలాగే బాడీ డీహైడ్రేట్ అవుతూ ఉండడము, అలాగే దెబ్బలు తగిలి ఎముకలు విరుగుతూ ఉండడము, అనారోగ్య సమస్యలు, నీరసము, నిస్సత్వ, ఆర్థిక నష్టము, ఇటువంటివన్నీ కూడా రవి కలగజేసి విచారాన్ని కలగజేస్తారు. అందువల్ల జాగ్రత్తగా ఉంటూ ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం ద్వారా ఈ రవి యొక్క ప్రతికూలతమైనటువంటి ఫలితాల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీ రాస్యాధిపతి రవి అయినప్పటికీ కూడా ఆయన మీకు అనుకూలంగా ఉండరు. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాన్ని గనక మనం పరిశీలనం చేస్తే అష్టమ స్థానంలో రవి. ఎప్పుడైతే ఆత్మకారకుడు అష్టమ స్థానంలో పడతారో ఆయన అష్టమంలో దుర్దోష శత్రు సంవాద అనేటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. అనగా అనవసరమైనటువంటి తగువులు, అనవసరమైనటువంటి ప్రయాణాలు, వన్ ఎండ దెబ్బ తగులుతూ ఉండడము, బాడీ డిహైడ్రేట్ అవ్వడము, ఎముకలు విరుగుతూ ఉండడము, అలాగే చర్మ సంబంధమైన సమస్యలు, అలాగే అనుకోని నీలాపనిందలు రావడం రావడం ప్రభుత్వాధికారుల వల్ల ఇబ్బందులు, అలాగే పై అధికారులతోటి సమస్యలు, ఇలా మీ యొక్క ఉత్సాహ భంగానికి కారణమయ్యేటువంటి ప్రతి విషయానికి కూడా అష్టమ రవి కారణమవుతారు. కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తూ ఉండడం ఈ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఇక తులారాశి వారికి రవిచ్చేటువంటి ఫలితాన్ని గనక మనం చూస్తే సప్తమంలో రవి, సప్తమంలో రవిగ్రహం దిగ్బల శూన్యుడై ఉంటారు. సప్తమంలో అంత బలం ఉండదు. అలాగే ఈ సప్తమ స్థానంలో రవిగ్రహం సంచారం చేస్తూ ఉండడం వల్ల సామంత జన విద్వేష దారాపీడా సుతామయం అన్నది శాస్త్రం. అనగా పిల్లలకి కానీ జీవిత భాగస్వామికి కానీ అనారోగ్య సమస్యల్ని ఇస్తూ ఉండడం, అలాగే సంబంధ బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో మీకు ఇతరులకి మధ్యలో ఉండేటువంటి వాటిని దెబ్బతీస్తూ ఉండడం, చిన్న చిన్న మనస్పర్ధలు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్యలో రావడము, అలాగే ఎదుటివారిని అంత తేలిగ్గా నమ్మకపోవడం, ఎక్కువ అనుమానం వస్తూ ఉండడం, అలాగే నిద్రా సౌఖ్యం కానీ భోజన సౌఖ్యం కానీ చాలా తక్కువగా ఉండడం, ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి ఇరకాటంలో పడేసేటువంటి నిర్ణయాలు మీరు తీసుకునేటువంటి పరిస్థితికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. కాబట్టి ఈ నెల రోజుల పాటు చాలా మౌనంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి వారికి రవి యొక్క బలం మూడు నెలల తర్వాత వచ్చింది కాబట్టి షష్ఠేరవం సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. అనగా రవి తన యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని వృశ్చిక రాశి వారి మీదకి ప్రసరిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఈ నెల రోజుల్లోనూ వృశ్చిక రాశి వారికి కోల్పోయినవన్నీ కూడా తిరిగి వస్తూ ఉండడం, నష్టపోయిన ధనాన్ని సంపాదించుకోవడం, నష్టపోయిన గౌరవాన్ని తిరిగి సంపాదించుకోవడం, పోయిన ఉద్యోగాలు తిరిగి రావడం, ఉన్నతాధికారులతోటి సత్సంబంధాలు రావడం, అలాగే ఆరోగ్యం అభివృద్ధి చెందుతూ ఉండడం, రుణబాధలు తగ్గడం, ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వారికి జరుగుతూ ఉంటాయి. ఈ నెల రోజుల పాటు ఉత్సాహం అధికంగా ఉంటుంది. అలాగే ఆత్మస్థైర్యం అనేటువంటిది చాలా అధికంగా ఉంటుంది. ఇక ధనురాశి వారి యొక్క పరిస్థితిని గనక చూస్తే పంచమంలో ఉండేటువంటి రవిగ్రహం దేహ దేహజాడ్యంచ సంతాప కాలాతిక్రమ భోజనం అన్నది శాస్త్రం. అంటే పంచమంలో రవి ఉండడం వల్ల మతిమరుపుని కలగజేస్తారు. తొందరపాటులో ప్రతి విషయాన్ని మర్చిపోతూ ఉండడం, ఎక్కడైనా పెట్టినటువంటి వస్తువులు మర్చిపోతూ ఉండడం, మర్చిపోయి దాన్ని చాలా దూరం వెళ్ళిపోయి మళ్ళా తిరిగి వెనక్కి వెళ్ళి ఆ వస్తువుని తీసుకురావడం, దీనివల్ల టైము వృధాగా పోతుంది, ఎనర్జీ వృధాగా పోతూ ఉంటుంది. ఈ మతిమరుపు ఎక్కువగా పడుతూ ఉంటుంది. కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉంటారు. ఏ సమయానికి ఏ నిర్ణయం తీసుకోవాలో తెలీదు. ఇలా బుద్ధి చాంచల్యం అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక పని చేసేసిన తర్వాత ఇది ఇలా చేయకుండా ఉంటే బాగుండే, లేదా ఇది ఇలా చేస్తే ఇంకా బాగుండే అనేటువంటి ఆలోచనలు ఎక్కువ అవుతాయి. అటువంటి దాని నుండి దూరంగా ఉండడానికి సూర్యాష్టకాన్ని పఠిస్తూ ఉండండి. ఆదివారం నాడు అదితి హృదయాన్ని పారాయణ చేయండి. ఇక మకర రాశి వారికి అర్ధాష్టమ రవిగా రవి తన ప్రతికూలతను ఒక నెల రోజుల పాటు ఇస్తారు. అయితే ఈ ప్రతికూలత సమయంలో అంతఃక్లేశం గృహశ్చేద్రం సౌఖ్యహానిమ భోజనమే అన్నది శాస్త్రం. అనగా కుటుంబ సమస్యల్ని ఎక్కువగా సృష్టిస్తారు. అంతేకాక ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవి వాయిదా వేసుకోవడం, తీర్థయాత్రలు కానీ దూర ప్రాంత సంచారం కానీ ఇవన్నీ కూడా వాయిదా పడుతూ ఉండేటువంటి పరిస్థితులు, కుటుంబ సభ్యులతోటి మనస్పర్ధలు, తలా ఒకరు తలా ఒక మార్గంలోకి వెళుతూ ఉండడం, ఎవరూ కూడా మీరు చెప్పినటువంటి దారిలో నడవకపోవడం లాంటి అంశాలన్నీ కూడా ఈ నెల రోజులు కనబడుతూ ఉంటాయి. కుటుంబం యొక్క సపోర్టు ఉండదు. బంధువులు కానీ మిత్రులు కానీ కొంత మీకు ప్రతికూలంగా ఉంటారు. ఈ పరిస్థితి నుండి బయటపడడానికి సూర్యాష్టకాన్ని ప్రతిరోజు పారాయణ చేయాలి. ఇక కుంభరాశి వారికి ఒక నెల రోజుల పాటు రవి తన యొక్క శుభ ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఏప్రిల్ పద్నాలుగు నుండి మే పద్నాలుగు వరకు కుంభరాశి వారికి సువర్ణ కాలంగా మనం చెప్పవచ్చును. తృతీయంలో రవి ఉండడం వల్ల ఇష్టసిద్ధి తృతీయగే అన్నది శాస్త్రం. ఆరోగ్యం నిత్య సంతోష అన్నారు. ప్రతినిత్యం సంతోషకరంగా జీవనాన్ని గడపడానికి, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ గ్రహ సంపత్తి అవకాశాన్ని ఇస్తుంది. ఎప్పుడూ లేనటువంటి ధైర్యం ఉంటుంది, ఆత్మవిశ్వాసం ఉంటుంది, అలాగే ఉత్సాహం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఒక సపోర్ట్ దొరుకుతుంది. దానిని పట్టుకుని మీరు ముందుకు వెళుతూ ఉంటారు. అన్నిట్లోనూ కూడా ఈ బలం కనబడుతూ ఉంటుంది. ఇక మీనరాశి వారి యొక్క స్థితిగతులను చూస్తే ఈ రాశికి రవిగ్రహం రెండవ స్థానమందు వ్యతిరేకమైన ఫలితాలను ఇస్తూ ఉన్నారు. హీనత్వం, దుష్ట సంసర్గో, మనస్తాప శిరోవ్యధ, అనవసరమైనటువంటి ప్రయాణాలు, దుష్టులతోటి సాంగత్యము, దుస్సాంగత్యము, దురహంకారము, ఆత్మాభిమానము, అతి విశ్వాసము, అలాగే అతిగా మాట్లాడడం అనేటువంటి అనేక రకాలైనటువంటి అనర్థాలని రవి కలగజేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యసనాలకి దూరంగా ఉండడం, జూదానికి దూరంగా ఉండడం ఈ నెలలో ప్రత్యేకించి మీనరాశి వారు చేయవలసినటువంటి పనులు. అంతేకాక వడదెబ్బ తగులుతూ ఉండడం, బాడీ డిహైడ్రేట్ కావడం లాంటి విషయాలు, కంటికి సంబంధించినటువంటి సమస్యలు రావడం లాంటివి కూడా చూడవచ్చు. వాటి నుండి దూరంగా ఉండడానికి ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు పారాయణ చేయాలి. స్వస్తి.